శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. శతాంశ పూరణల్లో భాగంగా ముందుగా పది సమస్యా పూరణలు ఇచ్చినవారు పి నాగేశ్వరరావు గారు. ఒకటి, ద్రౌపది కోరినంత జనే దుర్మతి కృష్ణుడు హస్తినాపురిన్ శ్రీవనితా వినోదీల చేటునడంచును శిష్టరక్షణాభావ వరిష్ఠుడే కనగా భామిని భామిని కక్షయ వస్త్రములిచ్చి బ్రోచెనా పావనమైన గాధవిని పల్కుట కిట్టుల చిత్తముప్పెనా ద్రౌపది కోరినంత జనే దుర్మతి కృష్ణుడు హస్తినాపురిన్. రెండవ అంశం, రావణు కౌగిలించె రఘురాముడు వేట్కగ సీతతోడుతన్ భూవరులెల్ల చూడగను భూరియసుండ భూరియసుండయి శృంగభంగమై పావని జానకీ సతిని బాధలు పెట్టగా రక్కసాంగనల్ రావణు కౌగిలించే భూవరులెల్ల చూడగను భూరియసుండయి శృంగభంగమై పావని జానకీ సతిని బాధలు పెట్టగా రక్కసంగనల్ రావణు కౌగిలించే రఘురాముడు వేట్కగ సీతతోడు తన్ ఠీవిగ రాజ్యమేలెగద ఢీకొని రావణు సంహరింపగా. మూడవ అంశం, తాతలు తండ్రులెల్ల మహి ధర్మము వీడి తిరెందు చేతను చేతనమందు శుద్ధియును చేతలతో హితమెంచువారలై ప్రీతిగ సంస్కృతి జరుల ప్రేముడి వంశమునందు పంచిరా తాతలు తండ్రులెల్ల మహి ధర్మము వీడి తిరెందు చేతనో నూతన భావజాలములు నూటిడిగా కలికాలమందిలన్. నాలుగు, భాగవతంబు వేట్క విని పాపిగ మారుటదేమి భక్తియో భోగములన్న కోరుచును భోగములెన్నో కోరుచును భోగిగ రాగిగ మునిగి తేలుచున్ సాగడి జీవితాధ్వరవు సారథి యొక్కడు భక్తి శూన్యుడై భాగవతంబు వేట్క విని పాపిగ మారుటదేమి భక్తియో రాగల మోక్ష మార్గసుధ రాజపదమ్మని ఎంచబోడిలన్. ఐదు, శంభుని భక్తి కొల్వ ప్రజశంకలు తీరుని కార్తీకమ్మునన్ దంభమునో దంభమనోవికారులయి ధాత్రిని డంభము చూపగా సదారంభము నచ్చి దంభమనోవికారులయి ధాత్రిని డంభము చూపగా సదారంభమునర్చి శంకరుని రాజకళాధర కల్ కొల్వబోవుచున్ గుంభన మెల్ల వేషమున గుట్టుగ దాచిన భక్తి శూన్యతన్ శంభుని కొల్వ ప్రజశంకలు తీరుని కార్తీకమ్మునన్. ఆరు. వచ్చినవాడు ఫల్గునుడు భ్రాంతిగా చూడకుమో సుయోధన, తెచ్చితి మెల్లగోవులను దేవర చిత్తము సంతసింపగా మృచ్చిలి రాజరాజ మరి ముంగిట నిల్చిరి ఉత్తరుండు ఉత్తరుండుతో చిచ్చుగ సారథిన్ కనుము చేటగు తజ్జము చింత చేయుమా వచ్చినవాడు ఫల్గునుడు భ్రాంతిగా చూడకుమో సుయోధన. ఏడు. పాండిత్యం బిలలేని వారలకే సంప్రాప్తించు సౌభాగ్యముల్ దండాల్ పెట్టుచు వెంటనేగి భజనాతంత్రంబు సద్యుక్తిగా చండా జెండాలన్ పలుమార్లు పట్టి వెనుకన్ జేకొట్టి కీర్తించుచున్ చండాలమ్మగు సత్కృతిన్ గనుటయా సంస్కారమీ భూమిలో చండాలమ్మగు సంస్కృ సత్కృతిన్ గనుటయా సంస్కారమీ భూమిలో పాండిత్యం బిలలేని వారలకే సంప్రాప్తించు సౌభాగ్యముల్. ఎనిమిది. విద్యాబుద్ధులు లేని మూర్ఖుల ధరన్ వేణోళ్ళకి తింతురా హృజ్జంబైనది పద్య విద్యలరయన్ వేద్యంబు సంతృప్తియో సజ్జస్ఫూర్తియు శబ్దభావరసముల్ సాహిత్య పున్మార్గముల్ చోద్యంబీ భువి పండితాళి వెలుగున్ చోద్యంబై భువి పండితాళి వెలుగున్ స్వోత్కర్ష చూపించు ఆ విద్యాబుద్ధులు లేని మూర్ఖులు ధరన్ వేణొళ్ళ కీర్తింతురా. తొమ్మిది. రంభను పెండ్లియాడే రఘురాముడు స్వర్గసుఖంబులందగన్ జృంభిత వీర విక్రముడు శ్రీ శ్రీయిన వింస కులాగ్రణీశుడున్ జృంభిత వీర విక్రముడు శ్రీయిన వంశకులాగ్రణీశుడున్ శుంభదశేష సద్గుణ సుశోభితుడున్ హరచాపమెక్కిడన్ దంభమడంగె రాజులకు తత్సభదాత్రి జగాంచి సద్గుణారంభను పెండ్లియాడె రఘురాముడు స్వర్గసుఖంబులందగన్.
పదవ పద్యం. కుటిలాచార్యుడు కుంభ సంభవుడు సిగ్గున్ వీడి వీడెన్ కలిన్. ఇక్కడ అగస్త్యుడు వాతాపి అనే రాక్షసుని సంహరించిన వృత్తాంతాన్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళు కుటిలంగా ప్రవర్తించారు కాబట్టి ఈయన కూడా కుటిలంగా ప్రవర్తించారు. దుష్కుటిలాచార్యుడు అని వాడడం జరిగింది. అంటే మోసాన్ని మోసంతోనే జయించాడు అని. అటవీ ప్రాంతమునందు నిల్వలుడు అటవీ ప్రాంతమునందు నిల్వలు నిల్వలుడిలన్ ఆ పాంధులన్ వంచనాచటులత్వంబున నారగింపగనెనా సత్శాస్త్ర దుర్ సత్శాస్త్రదుర్యుండు తా పటుధీ శక్తిని చింతచేసి ఇటనవ్వారి శిక్షించే దుష్కుటిలాచార్యుడు కుంభ సంభవుడు సిగ్గున్ వీడి వీడెన్ కలిన్. స్వస్తి. ధన్యవాదాలు.